అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో అయితే ప్రచారం హోరాహోరీగా కొనసాగుతుంది. రిపబ్లిక్ పార్టీ తరపు నుంచి అయితే డొనాల్డ్ ట్రంప్ అయితే తన అదృష్టాన్ని పరీక్షించుకోనున్నారు. ఇప్పటికైనా గతంలో ఒకసారి అమెరికా అధ్యక్షుడిగా చేశారు. ఇక డెమోక్రటిక్ పార్టీ నుంచి అయితే కమలా హారిస్ అయితే పోటీలో ఉన్నారు. అయితే ట్రంప్ అయితే తాజాగా Elon musk, టెస్లా అధినేత Elon musk అయితే ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు. ఇంటర్వ్యూలో భాగంగా అయితే వలసదారుల గురించి అయితే మాట్లాడారు. అక్రమ వలసదారులను తీవ్రవాదులుగా కూడా పరిగణించారు. వారు దేశానికి ముప్పంటూ కూడా ట్రంప్ ఈ సందర్భంగా వ్యాఖ్యానించారు. అలాగే ఎప్పుడు చైనా అంటే ఎగిరిపడే ట్రంప్ ఈసారి చైనా పట్ల కాస్త సానుకూలంగా మాట్లాడినట్టయితే ఇంటర్వ్యూ బట్టి తెలుస్తుంది. మొత్తానికైతే ట్రంప్ గతం కంటే ఇప్పుడు కొంచెం చేంజ్ అయినప్పటికీ కూడా అంటే విదేశీయులు అంటే అమెరికాకు వచ్చే విదేశీయుల పట్ల ఆయన కఠినంగా ఉంటున్నట్లయితే తెలుస్తుంది. దీంతో మన భారతీయులు, ఎందుకంటే దాదాపుగా మన భారత్ నుంచి ఎక్కువ మంది అయితే అమెరికాకు చదువుకోవడానికి కావచ్చు, ఇతర ఉద్యోగాల విషయంలో ఉద్యోగాల కోసం కావచ్చు అయితే అమెరికా వెళ్తుంటారు. ఈ నేపథ్యంలో వలసదారులపై అయితే ట్రంప్ పలు కీలక వ్యాఖ్యలు చేశారు. ముఖ్యంగా అక్రమంగా అమెరికాలోకి ప్రవేశించే వారిని అయితే తీవ్రవాదులుగా అభివర్ణించారు. ఈ నేపథ్యంలో ఒకవేళ ట్రంప్ గెలిచినట్లయితే విదేశీయులు అయితే అమెరికాకు వెళ్ళే అవకాశాలు అయితే చాలా తక్కువ ఉంటాయి. ఎందుకంటే చాలా కఠిన నిబంధనలు విధించే అవకాశం ఉంది. ఎందుకంటే అక్కడ విదేశీయులు పెరుగుతున్నారు, లోకల్గా ఉన్నవారు తగ్గుతున్న నేపథ్యంలో అయితే ట్రంప్ కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. మొత్తానికైతే అక్కడ అధ్యక్ష ఎన్నికలకు సంబంధించి అయితే పోటాపోటీ అయితే ర్యాలీలు అలాగే సభలు కూడా నిర్వహిస్తున్నారు. మనం చూసుకోవచ్చు, ట్రంప్పై కొద్ది రోజుల క్రితం హత్యాయత్నం జరిగింది. అయినప్పటికీ కూడా ఆయన తన ర్యాలీలను ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు. సో ఈ హత్యాయత్నంతో అయితే ట్రంప్పై సానుభూతి పెరిగినట్లయితే మనకు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో ఒకవేళ రిపబ్లిక్ పార్టీ నుంచి పోటీ చేస్తున్న ట్రంప్ గెలిచినట్లయితే విదేశీయులకైతే కొంచెం కష్టమనే మనం చెప్పుకోవచ్చు.